బీజేపీ ఎన్నికల హామీ ప్రకారం మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల ఆర్థిక సహాయం అందజేయనుంది. మార్చి ఎనిమిది నాటికి మొదటి విడత మహిళల ఖాతాల్లో జమ కానుంది. ఢిల్లీ కొత్తగా ఎన్నికైన ముఖ్యమంత్రి రేఖా గుప్తా మహిళల కోసం భారీ ప్రకటన చేశారు. భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రకారం మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల ఆర్థిక సాయం అందజేయనున్నట్లు ఆమె తెలిపారు. ఈ పథకం నిరుపేద మహిళలకు మాత్రమే. ఢిల్లీలోని పేద కుటుంబాలకు చెందిన మహిళలు మాత్రమే ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందుతారని బీజేపీ తన మేనిఫెస్టోలో స్పష్టం చేసింది. ఆర్థికంగా బలహీనంగా ఉన్న మహిళలకు సాయం చేయడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశం.
మార్చి ఎనిమిది నాటికి మొదటి విడత మహిళల ఖాతాలకు జారీ కానుందని ఆమె చెప్పారు. మహిళలు ఎవరు అర్హులు, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఢిల్లీ ఎన్నికలకు ముందు బీజేపీ తన మేనిఫెస్టోలో మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల హామీ ఇచ్చింది. ఆమ్ ఆద్మీ పార్టీ హామీల ప్రకారం ఇరవై ఒక వంద వాగ్దానం కన్నా ఎక్కువ ఇస్తోంది. బీజేపీ చారిత్రాత్మక విజయం తర్వాత ఢిల్లీ కొత్త సీఎం రేఖా గుప్తా ఈ వాగ్దానానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. మార్చి ఎనిమిది నాటికి వంద శాతం ఆర్థిక సహాయం మహిళల ఖాతాలకు బదిలీ కానుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి ఎనిమిదిన జరుపుకోవడం గమనార్హం. ఢిల్లీ బీజేపీ ప్రభుత్వం ఈ రోజున మొదటి విడత విడుదల చేయనుంది. తద్వారా మహిళలకు ఆర్థిక సాయం అందనుంది. ఈ పథకం ప్రయోజనాలను పొందడానికి ఆధార్ కార్డ్, ఢిల్లీ నివాస ధృవీకరణ పత్రం, ఆధార్తో లింక్ అయిన బ్యాంక్ అకౌంట్, ఆదాయ ధృవీకరణ పత్రం అవసరం. వార్షిక ఆదాయం మూడు లక్షల కన్నా ఎక్కువ ఉన్న కుటుంబాల మహిళలు ఈ పథకం ప్రయోజనం పొందలేరని గమనించాలి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై స్థానాలకు గాను నలభై ఎనిమిది స్థానాల్లో బీజేపీ గెలిచి ఆమ్ ఆద్మీ పార్టీ పదేళ్ల పాలనకు ముగింపు పలికింది. ఈ విజయంతో రేఖా గుప్తా ఢిల్లీకి నాలుగవ మహిళా ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. ఢిల్లీ ప్రజలు కొత్త బీజేపీ ప్రభుత్వం నుంచి అనేక కొత్త పథకాలను ఆశిస్తున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేఖా గుప్తా ఈ అంచనాలను ఎంతవరకు నెరవేరుస్తారో చూడాలి.